హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దేశమంతా akhanda 2 వేవ్ నడుస్తుంది. అలాంటి akhanda 2 గురించి ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్లోకి వెళ్ళబోతున్నాం. 2021లో అఖండ ఏ రేంజ్లో థియేటర్లను షేక్ చేసిందో అందరికీ తెలిసిందే. ఒకవైపు బాలయ్య అఘోర అవతారంలో ఒక ఊపు ఊపేస్తే, మరోవైపు బోయపాటి సీను ఎలివేషన్స్తో దుమ్ము దులిపేశాడు. ఆ సక్సెస్ను రిపీట్ చేయడానికి ఇప్పుడు akhanda 2 రెడీగా ఉంది. కానీ ఈరోజు మన topic USA premieres, bookings, business మరియు దీనిపై ఉన్న రియల్ గ్రౌండ్ రిపోర్ట్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. akhanda 2 థియేటర్లోకి రావడానికి ఇంకా 22 రోజుల టైం ఉన్నప్పటికీ యునైటెడ్ స్టేట్స్లో akhanda 2 premier booking start అయ్యాయి. ఇప్పటికే ఈ సినిమా 42,000 USD అంటే దాదాపు 37 లక్షల విలువైన టికెట్స్ అమ్ముడుపోయాయి. దాదాపు ఇంకా 3 వారాలు ఉండగా ఈ సినిమా కనీసం 4 లక్షల USD అంటే 3.3 కోట్ల దాకా వెళ్ళొచ్చు అని బిజినెస్ అనలిస్టులు చెబుతున్నారు. ఇక్కడ 42,000 USDలు మొదటి రోజు బుకింగ్స్ చిన్నదా పెద్దదా అనే ఒక చిన్న ప్రశ్న తలెత్తింది. అయితే USA market reality and bookings ఎందుకు ఇంత స్లోగా ఉందంటే, USA మార్కెట్లో ఎక్కువగా రన్ అయ్యే సినిమాలు హిందీ పాన్ ఇండియా సినిమాలు, తెలుగు స్టైలిష్ అర్బన్ కనెక్ట్ ఉన్న సినిమాలు, star heroes pan India projects. ఈ సినిమాలు యుఎస్లో ట్రెండ్ అయ్యే అవకాశం ఎక్కువ. కానీ Akhanda 2 high voltage mass movie, root pure Hindu పురాణం ఆధారంగా ఉన్నది. Mass plus rural plus deity intensity ఉన్న సినిమా. యుఎస్ ఆడియన్స్లో పెద్దగా మాస్ సినిమాలకు ఓపెనింగ్స్ రావడం కష్టమైన విషయమే. అది కాక ఈసారి akhanda 2 బడ్జెట్ చాలా పెద్దది, 200 కోట్ల కంటే ఎక్కువ. ఇది బాలకృష్ణ కెరియర్లో ఇప్పటి వరకు అత్యధిక బడ్జెట్ సినిమా. అలాంటి సినిమా యుఎస్ఏలో కనీసం 4 లక్షలు అంటే 3.3 కోట్ల దాకా వెళ్ళొచ్చని బిజినెస్ అనలిస్టులు చెబుతున్నారు. కానీ ట్రైలర్ చూశాక ఆ అంచనా 10 రెట్లు పెరగడం ఖాయంగా కనిపిస్తుంది. మాస్ సినిమాలు ఇండియాలో నడుస్తాయి, యుఎస్ఏలో మాత్రం ఫ్యామిలీ క్లాస్ సినిమాలు బాగా నడుస్తాయి. గతంలో వచ్చిన అఖండ కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, 2021లో మొత్తం దేశంలోనే హై వోల్టేజ్ వేవ్ క్రియేట్ చేసింది. Balayya Aghora acting, Boyapati Seenu mass writing, Thaman background music, ఈ మూడు కలిసి బాక్సాఫీస్ను దుమ్ము దులిపేశాయి. అందుకే akhanda 2పై అంచనాలు నెక్స్ట్ లెవెల్కు వెళ్ళాయి. ఇదే కాకుండా ఈ మూవీ హిందూ మైథాలజీ కనెక్టివిటీ ఉన్న సినిమా. ఇప్పుడు యుఎస్ఏలో ఓపెనింగ్స్ కాస్త స్లోగా ఉన్నా నెక్స్ట్ వీక్ వరకు ఇదో తుఫానుగా మారడం ఖాయం. ఇక ఇండియాలో Nandamuri fans, mass audience, Boyapati mark action lovers, Akhanda 1 fans, ఈ 4 సెగ్మెంట్స్ కలిసి akhanda 2ను ఇండియాలో స్టాంపీడ్లా హిట్ చేయగలవు. ప్రత్యేకంగా మా స్టేట్స్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక హిందూ సెంటిమెంట్ కనెక్ట్తో నార్త్ ఇండియాను, ఓవరాల్గా ఇండియాను akhanda 2 షేక్ చేయడం కన్ఫర్మ్ అంటున్నారు మూవీ లవర్స్. ఎందుకంటే మాస్ సినిమాలకు సెకండ్ వేవ్ బిజినెస్ ఎక్కువ.
మౌత్ టాక్ వచ్చాక కొత్త ఆడియన్స్ వస్తారు. akhanda 1 కూడా అలాగే నడిచింది. ఏది ఏమైనా బాలయ్య అండ్ టీమ్ akhanda 2 promotions పెంచారు. అలాగే ట్రైలర్ వచ్చాక ఇంకా ఫ్యాన్స్ పూనకాలు ఆపడం కష్టమే. ఎందుకంటే ఇప్పటిదాకా వచ్చిన Tandavam song and Jajikaya song రెండు మంచి హిట్స్ అయ్యాయి. ఈ తరుణంలో ట్రైలర్ వచ్చాక యుఎస్ఏలో బుకింగ్స్ ఊపందుకోవడం ఖాయం. మీరేమంటారు ఫ్రెండ్స్? akhanda 2 యుఎస్ఏలో బ్లాక్ బస్టర్ అవుతుందా? అద్వరఘోర అవతారం మళ్ళీ మాయ చేస్తుందా? కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై బాలయ్య.